అందరికీ నమస్కారం అండి, నేను మీ శంకర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. సో ఒక్కసారి నా తోటను ఒకసారి మీరు చూడండి, ఎలా బుట్ట ఆకారంలో వచ్చింది. అలాగనే విపరీతంగా నలుపుదనం రావడానికి, అలాగనే ప్రతి చెట్టుకు కొమ్మ కులుడు లేదు, అలాగనే బూజు కులుడు లేదు, కాండం కులుడు లేదు, తెగుళ్ళు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది దేనికి వల్ల లేదంటే, నేను వచ్చేసరికి మీకు వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. నేను అమృత అనేది నేను కాంప్లెక్స్ ఎరువులో వేసి చల్లడం జరుగుతుంది అని చేసి అది కూడా వీడియో కూడా చెప్పి పెట్టిన. ఆ రిజల్ట్ అమృత రిజల్ట్ ఇది టిలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళది అమృత. దీనివల్ల వచ్చేసరికి ఎవరి చెట్టు అయినా తోట ఉడపడుతున్నా, అలాగనే బూజు తెగుళ్ళు ఉన్నా, కాండం తెగుళ్ళు ఉన్నా, అలాగనే కొమ్మ కులుళ్ళు ఉన్నా కానీ ఇదైతే సమర్థంగా మంచిగా బాగా అయితే బాగా పనిచేస్తుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే చెట్టు వచ్చేసరికి బుట్ట ఆకారంలో వస్తుంది, అలాగే నలుపుదనం వస్తుంది. చూడండి ఒక్కసారి నేను స్ప్రే చేయక డ్రించింగ్ చేయకముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో మీరే చూడండి. మీ ఒక్క చెట్టును చూసుకున్న చూడండి ఎలా హిట్ అయింది. అలాగనే ఇంకోటి, నేను డ్రించింగ్ చేసినప్పుడు అయితే దీనికి అలా ఎలా డ్రించింగ్ చేసుకోవాలంటే టీ గ్లాస్ మందం చెట్టు చెట్టుకు డ్రించింగ్ డ్రించింగ్ చేసుకుంటే చాలా బాగా ఇంకా బాగా రిజల్ట్ అయితే రావడం జరిగింది. అయితే దీని కూలోళ్ళు అవసరం ఉంటుంది అని చెప్పేసి నేను అలా చేసుకోలే. నేనేం చేసుకున్నానంటే కాంప్లెక్స్ ఎరువు కట్ట అలా ఎనీ ఒక ఏరియా తప్ప ఏ దేంట్లో అయినా కలుపుకొని చల్లుకుంటే దీన్ని చల్లుకున్నాను నేను. కానీ మీరు టీ గ్లాస్ మందం డ్రించింగ్ చేసుకుంటే చాలా బాగా మంచి రిజల్ట్ రావస్తుంది. అలాగనే ఎవరిదైనా డ్రిప్ వెరిఫికేషన్ ఉంటుంది కదా, డ్రిప్లో డ్రిప్పులో అయినా డ్రించింగ్ చేసుకోవచ్చు. కానీ దీనికి వచ్చేసరికి పదళ్ళు ఉన్నప్పుడే మనం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎవర ఎవరిదైనా బూజు తెగుళ్ళు ఉన్నా, కాండం తెగుళ్ళు ఉన్నా, తోట వడపడుతున్నా హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ దీనికైతే రికవరీ అయితే తప్పకుండా చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే శిలీంధ్రాలు నాశనం చేసి తల్లి అలాగనే పిల్ల దశను వేరు అనేది అభివృద్ధి చెంది ఏరు రాని ఉంటాయి కదా, ఆ ఏరు రాని దానికి కొత్త ఏరు వచ్చేటట్టు చేసి పెద్ద బుట్టాకరణ రావడానికి మంచిగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళది అమృత బయో ఫెర్టిలైజర్. ఇది వచ్చేసరికి దీనికైతే గుడ్ రిజల్ట్ అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అవుతుంది. ఒక్కసారి స్ప్రే చేసి ఒక్కసారి డ్రించింగ్ చేసి చూడండి. అలాగనే మీకు డ్రించింగ్ అసలైతే వాస్తవంగా డ్రించింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ డ్రించింగ్ చేయలేను అనుకుంటే కాంప్లెక్స్లో ఎరుకట్టలో వేసైనా డ్రించింగ్ చల్లుకుంటే బాగుంటుంది. కానీ చల్లుకుంటే చల్లుకోండి, లేకపోతే చెట్టు చెట్టుకి. ఇది వచ్చేసరికి వాడే విధానం ఎకరాకు వచ్చేసరికి లీటరు అంటే ఒక కాంప్లెక్స్ ఎరువు కట్టలో వేసి ఎకరాకు చల్లుకోండి. అలాగనే మీరు లేదు నేను డ్రించింగ్ చేసుకోవాలంటే లీటర్ వచ్చేసరికి రెండు వందల లీటర్ వాటర్కి డ్రమ్ములో కలుపుకొని టీ గ్లాస్ మందం డ్రించింగ్ చేసుకుంటే బాగుంటుంది. సో బై, ధన్యవాదాలు.